Hi friends, welcome to SirisDailyVlog. ఈరోజు చింతపండుతో అటుకుల pulihora ఎలా చేయాలో చూపిస్తున్నా అండి. నిమ్మకాయతో రెగ్యులర్గా చేసుకుంటాం, ఇది కొంచెం స్పెషల్గా చింతపండుతో చేసుకుంటాం. ఫస్ట్ దానికోసం మనం స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టుకుందాం. ఆయిల్ వేసుకుందాం అండి. ఆయిల్ హీట్ అయిందండి. ఇప్పుడు ఇందులో వేరుశనగలు వేసుకుందాం. వేరుశనగలు వేగినాయి కదండి, ఇందులో శనగపప్పు మినపప్పు వేసుకుందాం. ఇందులోనే ఎండుమిర్చి కూడా వేసేసుకుందాం. ఇందులోనే కరివేపాకు కూడా వేసుకుందాం. ఇందులో ఒక స్పూన్ పసుపు వేసేసుకుందాం. ఇందులో కట్ చేసుకున్న పచ్చిమిర్చి వేసుకుందాం. ఇప్పుడు పోపు ఎగిపోయింది కదండి. మనం అటుకుల్ని ముందుగా కొంచెం వాటర్ వేసుకుని తడుపుకొని పెట్టుకోవాలండి. ఇప్పుడు ఈ అటుకులను అంతా ఇందులో వేసేసుకుందాము. ఒకసారి బాగా మిక్స్ చేసుకుందాం.
ఇప్పుడు మనం తీసుకున్న అటుకులకి ఒక కప్పుతో చింతపండు పులుసు చిక్కగా తీసుకోవాలండి. ఇది ఇందులో వేసుకుని మిక్స్ చేసుకోవాలి. ఇందులోనే ఒక స్పూన్ ఉప్పు కూడా వేసుకుని కలిపేసుకున్నాం అండి. ఇప్పుడు ఇందులోనే మనం కట్ చేసుకున్న కొత్తిమీర వేసుకుందాం. ఇప్పుడు బౌల్లోకి సర్వ్ చేసేసుకుందామండి. ఇంతే అండి, టేస్టీ అండ్ ఈజీ చింతపండు అటుకుల pulihora రెడీ అయిపోయింది. ఇది బ్రేక్ఫాస్ట్లో కన్నా స్నాక్స్లో కన్నా కూడా బాగుంటుంది. ట్రై చేయండి. ఎలా వచ్చిందో కమెంట్ చేసి చెప్పండి. అండ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you for watching.